మత్తయి సువార్త మూడవ అధ్యాయము పదిహేడవ వచనం. మరియు ఇదిగో ఈయనే నా ప్రియకుమారుడు, ఈయన యందు నేను ఆనందించుచున్నాను. ఒక శబ్దము ఆకాశము నుండి వచ్చెను. దేవుడు మనలను తర్వాత మన పనిని అంగీకరించాలి, లేదా ఆయన ఆనందించాలి. మనలో లేదా మన ద్వారా మన పనిలో దేవుడు ఆనందించాలి. కాబట్టి దేవుడు మనలను మన పనిని అంగీకరించాలి, ఆనందించాలి. కాబట్టి యేసుక్రీస్తు వారి యొక్క జీవితం చూస్తే చాలా ప్రాముఖ్యమైన సత్యం ఏమిటంటే, విలువైన విషయం ఏమిటంటే, యేసుక్రీస్తు ప్రభులో తండ్రి అయిన దేవుడు ఆనందించాడు. తండ్రి అయిన దేవుడు ఆయన జీవితాన్ని, ఆయన పరిచర్య సంపూర్తిని సంపూర్తిగా అంగీకరి అంగీకరించాడు. కాబట్టి మన జీవితంలో కూడా మనలను ఆయన అంగీకరించాలి అంటే మనము దేవుని ఆనందింపచేసే విధముగా మన జీవితం ఉండాలి. వింటున్నారండి? మన జీవితము ఈ భూమి మీద దేవుడు ఆనందించే విధముగా ఉండాలి. దేవుడు ఆనందించాలి. కాబట్టి ఎవరన్నా ఎవరినైనా పిలిచి దేవుడు అనాలి ఏమిటంటే, నా బిడ్డ నేను నిన్ను బట్టి ఆనందిస్తున్నాను. చూడండి, మన ఇంట్లో ఇంట్లో నలుగురు కొడుకులు ఉన్నారనుకోండి, లేదా నలుగురు పిల్లలు ఉంటే తండ్రి చెప్పగలగాలి ఏమని? నా బిడ్డ నిన్ను బట్టి నేను ఆనందిస్తున్నాను, నువ్వంటే నిన్ను బట్టి నేను సంతోషిస్తున్నాను, నువ్వంటే నాకు ఇష్టమని కాదు, నిన్ను బట్టి నేను సంతోషంగా ఉన్నాను, నిన్ను బట్టి నేను ఆనందిస్తున్నాను. కారణం ఏమిటంటే ఆనందింపచేసే వారిగా ఉండాలి, ఆనందింపచేసేవారిగా. సరే, కాబట్టి అప్పుడే ఆ జీవితము శ్రేష్టమైనది. ఎవరైనా చూసి తల్లి కానీ తండ్రి కానీ నిన్ను బట్టి నేను దుఃఖపడుతున్నాను, ఎందుకు పుట్టావురా, చెడపుట్టావు, ఆ విధంగా నిన్ను కని నేను బాధపడుతున్నాను, నిన్ను కని నేను ఏడుస్తున్నాను అంటే ఎంత దౌర్భాగ్యం అండి. ఆ జీవితం ఏం విలువైనది. కాబట్టి మనల్ని బట్టి భౌతికమైన తల్లిదండ్రులు ఆనందించారా లేదా అనేది చాలా లిమిటెడ్. కానీ పరలోకపు తండ్రి నిశ్చయముగా మనల్ని బట్టి ఆనందించాలి. మన జీవితం అలా ఉండాలి.